Hello all, welcome to our channel Fusion Life Diaries. ఇవాళ మన ఛానల్లో చింతకాయ నిల్వ పచ్చడి మా స్టైల్లో ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా చింతకాయని మేమైతే 5 కేజీల చింతకాయ తీసుకున్నామండి. దాన్ని నార తీసేసి పెట్టుకోవాలి. ముందుగా నార తీసేసి మొత్తం నార ఒలిచి పెట్టుకున్న తర్వాత నీళ్ళల్లో వేసి నానబెట్టాలి. అలా ఒక నైట్ మొత్తం నానబెట్టిన తర్వాత ఆ చింతకాయ నానబెట్టిన చింతకాయని మనం దంచుకోవాలి. దంచుకునేటప్పుడు దాంట్లో పసుపు, మేము అయితే 5 కేజీల చింతకాయకి 100 గ్రాముల పసుపు, ఇంకా కేజీ రాళ్ళుప్పు అయితే వేసి దంచి పెట్టుకున్నాం. ఇలా దంచి పెట్టుకున్న చింతకాయని నిల్వ పచ్చడిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పోపు చేసుకోవచ్చు. పోపు చేసుకునేటప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర పొడి చేసి ఇవన్నీ బాగా దంచుకొని పోపు చేసేసుకుంటే ఎంతో రుచికరమైన పుల్ల పుల్లని చింతకాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇది ఎన్నో ఒక 2-3 సంవత్సరాల పాటు నిలువ ఉంటుందండి. ఉప్పు ఇవన్నీ కూడా చాలా కరెక్ట్గా వేసుకుంటే ఈ పచ్చడి మనకి చాలా కాలం పాటు నిలువ ఉంటుంది. Thank you for watching. Like, share and subscribe to my channel.